యం భిక్షుక బ్రాహ్మణవేషి దత్తం నిధ్యాయ ధావంతి సమేపి దూరం న జానతే మీతముదీరితైక జృంభా సమావిష్కృత మేరుశైలం.
యాచించు బ్రాహ్మణ వేషములోనున్న ఈ దత్తును చూచి దానభయముతో జనులు దూరముగా పరిగెత్తుచున్నారు. కానీ ఇతడు కేవలము ఒక్క ఆవులింత చేత బంగారు కొండయగు మేరు పర్వతమును సృష్టించినాడన్న విషయమును తెలియకున్నారు గదా.
కాషాయాం సుఖ కామినీ భుజ సమాలంబోసి కామాతురో వేదాంతామృతవర్షవారిద సురామత్తోసి విస్రస్తవాక్ సత్వం భాతి రజస్తమశ్చ భవతి త్రైగుణ్యవర్ణత్రయం బోధాయాధ పరీక్షితుం శ్రితజనం దత్త ద్విధా దృశ్యసే.
ఓ కాషాయ వస్త్రధారి, నీవు కామాతురుడవై కామిని యొక్క భుజముపై వ్రాలియున్నావు. వేదాంతామృతమును బోధలతో వర్షించుచూ త్రాగి పిచ్చి మాటలను మాట్లాడుచున్నావు. ఇట్లు సత్వముతోనూ రజస్తమో గుణములతోనూ ప్రకాశించుచున్నావు. త్రిగుణములను ఈ విధముగా ముందు జ్ఞానబోధ చేయుటకును తరువాత ఆశ్రితులను పరీక్షించుటకును ఉపయోగించుచున్నావు. ఓ దత్తా, నీవు ఆచార్యునిగాను పరీక్షకునుగాను రెండు విధములుగా కనబడుచున్నావు.
ఘనమోహతమో నిరాసబోధం స్ఫుటకాషాయపటం తనౌ దధానం ప్రణమామ్యుదయారుణాం సుమంతం గురుదత్తం దిషణాబ్జ సుప్తిబోధం.
ఘన గొప్ప లేక మేఘముల మోహాంధకారమును పోగొట్టు జ్ఞానబోధయను కాంతి కలవాడును, స్ఫుటమైన కాషాయ వస్త్రమును శరీరమునందు ధరించి ఉదయకాల సంధ్యాకాంతితో నున్నవాడును, బుద్ధులను పద్మముల నిద్రను పోగొట్టు జ్ఞానమును చెప్పు గురుదత్తుని నమస్కరించుచున్నాను.